Hello friends, welcome back to our channel. ఇప్పటి సమాజంలో మతాలు మారడం ఆశ్చర్యకరమైన సంఘటనగా పరిగణించాల్సిన అవసరం లేదనిపిస్తోంది. వ్యక్తిగత నమ్మకాలు, ఆధ్యాత్మిక అన్వేషణ లేదా ఇతర కారణాలతో ఒక మతాన్ని విడిచిపెట్టి మరో మతాన్ని స్వీకరించడం అనేది చాలామంది చేపడుతున్న ప్రక్రియగా మారింది. ఈ మార్పుల్లో సినిమా రంగానికి చెందిన వారు కూడా ఉన్నారు. వారి ఆత్మాన్వేషణలో భాగంగా కొంతమంది సినీ ప్రముఖులు తమ మతాన్ని మార్చుకున్న ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ వంటి పరిశ్రమల నుంచి మత మార్పు చేసిన నటులు, సాంకేతిక నిపుణులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మతాన్ని మార్చుకున్న కొందరు ప్రముఖుల గురించి తెలుసుకుందాం. నటిగా పాపులారిటీ పొందిన నగ్మా ముస్లిం తల్లి, హిందూ తండ్రికి జన్మించారు. ఆమె 2007లో క్రైస్తవ మతం వైపు ఆకర్షితురాలై అదే మతాన్ని స్వీకరించారు. సంగీత ప్రపంచంలో అగ్రశ్రేణిలో ఉన్న ఏఆర్ రెహమాన్ హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారారు. చిన్న వయసులోనే మత మార్పు చేసిన ఆయన అసలు పేరు ఏఎస్ దిలీప్ కుమార్, తర్వాత అల్లా రఖా రెహమాన్ అనే పేరు తీసుకున్నారు. ఇప్పుడు యువన్ శంకర్ రాజా కూడా ఇటీవల ఇస్లాం మతాన్ని స్వీకరించారు. ఆయన మత మార్పు చేసిన వార్తలు మీడియా ద్వారా వెలుగులోకి వచ్చాయి. తమిళ నటి మోనికా కూడా తన జీవన మార్గాన్ని మార్చుకుంటూ హిందూ మతాన్ని విడిచిపెట్టి ఇస్లాం మతాన్ని స్వీకరించారు. ఆమె తన కొత్త పేరును ఎంజి రహీమాగా ప్రకటించారు. నటిగా గుర్తింపు పొందిన ఖుష్బు ముస్లిం కుటుంబంలో పుట్టి పెరిగారు. ఆమె తమిళ దర్శకుడు సుందర్ సినీ వివాహం చేసుకున్న అనంతరం ఎవరి ఒత్తిడికి లోను కాకుండా స్వచ్ఛందంగా హిందూ మతాన్ని స్వీకరించారు. నయనతార అసలు పేరు డయానా మరియం కురియన్. క్రైస్తవ కుటుంబంలో జన్మించిన ఈ నటి సినిమాల్లోకి వచ్చాక హిందూ మతం వైపు ఆకర్షితులయ్యారు. ఇలాగే విదేశీ నటి జూలియా రాబర్ట్స్ కథ మరింత ఆసక్తికరంగా ఉంటుంది. బ్యాప్టిస్ట్, క్యాథలిక్ మతాలకు చెందిన తల్లిదండ్రులకు జన్మించిన జూలియా నటిగా Notting Hill, My Best Friend Wedding, Pretty Women వంటి చిత్రాలతో ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యాన్ని పొందారు. 2009లో Eat Pray Love cinema shooting కోసం భారతదేశానికి వచ్చిన ఆమె హర్యానాలోని ఓ ఆశ్రమంలో కొంతకాలం గడిపారు. అక్కడి సంస్కృతి, ఆధ్యాత్మికత ఆమెను ఆకట్టుకున్నాయి. యోగాను మొదట ఆసక్తిగా చూసిన జూలియా హిందూ మతంపై మెచ్చుకుని ఆ మతాన్ని స్వీకరించారు. హిందూ మతం తనకు ఆధ్యాత్మిక సంతృప్తిని ఇచ్చిందని, ఇతర మతాలపై విమర్శలు చేయాలనే ఉద్దేశం తనకు లేదని జూలియా స్పష్టం చేశారు. ఆంజనేయుడు మరియు నీమ్ కరోలి బాబా వంటి ఆధ్యాత్మిక వ్యక్తుల ప్రభావం ఆమెపై పడిందని తెలిపారు. హిందూ మతంపై జ్ఞానం పెరిగే క్రమంలో ఆమె బొట్టు పెట్టుకోవడం మొదలుపెట్టారు. అంతేకాదు, తన ప్రొడక్షన్ కంపెనీకి రెడ్ ఓం ఫిల్మ్స్ అనే పేరు పెట్టారు. ఓం అనే శబ్దానికి హిందూ మతంలో ఉన్న ప్రాముఖ్యతను గమనించి ఆ పేరు పెట్టినట్లు చెప్పారు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.